హాయ్ అండి, నేను ఝాన్సీని. ఇదేంటో తెలుసు కదా అందరికీ. చూడండి, బొప్పాయి చెట్టు. మామూలుగా అందరి ఇళ్లలో ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. కానీ దీనికి ఒక వింత జరిగిందండి. ఆ వింత ఏంటో మీకు చెప్తాను, చూపిస్తాను. చూశారు కదా చెట్టుని, ఇదిగో ఇది మెయిన్ స్టెమ్. మెయిన్ స్టెమ్కి ఇది ఒరిజినల్ కాండం, ఒరిజినల్ స్టెమ్ అనమాట. ఇది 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 చూడండి, ఇది ఒరిజినల్ స్టెమ్. ఏం చేశానంటే పెట్టిన తర్వాత ఒక బాగా పెరిగింది, ఇంత ఎత్తు వచ్చేసింది, ఇంత ఎత్తు వచ్చింది. ఎత్తు వచ్చిన తర్వాత నాకు కొంచెం ఫీవర్ వస్తే ప్లేట్లెట్స్ పడిపోయింది అంటే ఈ బొప్పాయి రసం తాగండి మీకు అనేసి అని అన్నారు. పైకి వచ్చి చూస్తే చెట్టు ఇరిగిపోయింది. ఎంత బాధపడ్డామంటే అంత బాధపడ్డాం. నేను మా ఇంట్లో వాళ్ళని, నేను పైకి రాలేను, మా ఇంట్లో వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని ఈ చెట్టుకి ఇది చూడండి, ఆ స్టెమ్కి ఈ కర్ర సపోర్ట్ చేసేసి మొత్తం ప్లాస్టర్స్ వేయించాను. కనిపిస్తుంది కదా, ప్లాస్టర్స్ వేయిస్తే పక్క నుంచి స్టెమ్ వచ్చేసి దానికి ఇంత చెట్టు అయింది. చూశారు కదా ఎంత చెట్టు అయిందో. అదేనండి, మనం మనసు ఉంటే మార్గం ఉంటుందని అంటుంటారు కదా. నేను ఎంత గొడవ చేసో దీన్ని ఇట్లా మళ్ళీ ఈ ప్లాస్టర్స్ వేయించి కట్టిస్తే ఈ పక్కన మొక్క చూసి మా వారు వండర్ అయ్యారు. చెట్టు చూడండి ఎలా పెరుగుతుందో. ఇది మామూలుగా బతకదేమో అనేసి నేను మళ్ళీ వేరే చోట కూడా ఇంకో మొక్క కొని పెట్టాను, చూపిస్తాను ఉండండి. ఇదిగో చూడండి, ఇంకోటి వేరేది పెట్టాను. ఇది గ్రో బ్యాగ్లో పెట్టుకున్నాను. అర్థమైంది కదా మీకు. అది చెట్టు అది ఉంటుందో పోతుందో అని భయం వేసి మళ్ళీ తీసుకొచ్చి ఇంకో మొక్క పెట్టుకున్నాను. అది నాకు సపోర్ట్ చేసింది, బతికింది.